Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్ది. వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఈ విధంగా ఫ్లవర్ కాంబినేషన్తో రావడం జరుగుతుందండి. అలాగే ముందు కలర్ ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి టమాటా కలర్ శారీకి నావీ బ్లూ బోర్డర్ అనేది వచ్చిందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అనేది రావడం జరిగింది. బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఈ విధంగా బ్లూ కలర్ బ్లౌజ్ అనేది రావటం జరుగుతుంది. పార్టీ వేర్కి ఫంక్షన్స్కి అయితే కనుక ఎక్సలెంట్ లుక్ అనేది ఉంటుందండి. ఈ విధంగా పళ్ళు అయితే కనుక చాలా చాలా రిచ్ పళ్ళు, చాలా బాగుంది. ఈ విధంగా బోర్డర్ కూడా చూసుకున్నారంటే అంత హెవీ కాదు, అంత స్మాల్ కాదండి, మిడిల్గా ఉంది, చాలా బాగుంటుందంటే. అలా అంటే ఈ బోర్డర్ అయితే కనుక బా చక్కగా సరిపోను ఉందండి. ఇది గ్రీన్ కలర్ పళ్ళు వచ్చిందండి, మెంతి కలరు శారీకి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చూపిస్తానండి, వీడియో స్కిప్ అనేది చేయొద్దండి. ఇది వచ్చేసి గాజువన్ని గ్రీన్కి పర్పుల్ పళ్ళు అనేది వచ్చిందండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తానండి. ఏ శారీ కావాలన్నా వాట్సాప్ మెసేజ్ తెలపండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఇవన్నీ కూడా కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇది పిస్తా గ్రీన్ షేడ్ అండి. మెరూన్ కలర్ అనేది రావటం జరిగింది. ఈ విధంగా పళ్ళు, బ్లౌజ్ కూడా అంతేను, మెరూన్ కలర్ అనేది వస్తుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అనేది చేయండి. అస్సలు మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అసలు వాచ్ టైం అయితే మరీ దారుణాతి దారుణం అండి. అసలు అసలు నేను ఇంకా చెప్పడానికి కూడా నాకు మాటలు రావట్లా. డైలీ వీడియోలు తీసి మంచి మంచి శారీస్ పెడుతున్నా కూడా అసలు మంచి రెస్పాన్స్ అనేదే లేదండి. అసలు ఏం చేయాలనేది కూడా నాకు అర్థం కావట్లేదు. Thanks for watching friends, in the next video.